K Plus News Network presents.
భారత రాజ్యాంగ ఆమోద దినోత్సవం సందర్భంగా వైయస్ఆర్ జిల్లా కడప వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా కార్యాలయంలో రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి చిత్రపటానికి మరియు దివంగత నేత వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించిన మాజీ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ఎస్బి అంజద్ బాషా గారు, జిల్లా అధ్యక్షులు కమలాపురం మాజీ ఎమ్మెల్యే పి రవీంద్రనాథ్ రెడ్డి గారు, కడప నగర మేయర్ కె సురేష్ బాబు గారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ మేయర్ నిత్యానంద రెడ్డి గారు, సీనియర్ నాయకులు రెడ్డెం, కార్పొరేటర్లు మహమ్మద్ షఫీ, త్యాగరాజు, మేసా ప్రసాద్, రామకృష్ణారెడ్డి, సుదర్శన్ రెడ్డి, బసవరాజు, కే బాబు, బండి ప్రసాద్, రాజశేఖర్ రెడ్డి నాయకులు జయచంద్రారెడ్డి, దాసరి శివ, పులి సునీల్ కుమార్, దేవిరెడ్డి ఆదిత్య, వినోద్ కుమార్, రాయల్ బాబు, శంకరాపురం సింధు,సంపత్, జాషువా, షఫీ ఉల్లా, సుభాన్, రవి, కంచుపాటి బాబు, మాస్టర్ అహ్మద్, ఇబ్రహీం, కరీముల్లా, గులాం గౌస్,యాసీన్, సాయి దత్త, సందీప్, మునిశేఖర్ రెడ్డి, మధువర్ధన్ రెడ్డి, అర్జున్, రహీం, మహిళా నాయకురాలు డిపి సుబ్బమ్మ, పత్తి రాజేశ్వరి, రత్నకుమారి, చైతన్య, తులసమ్మ, పద్మ, మల్లేశ్వరి, శివమ్మ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఎస్టీవీ ఎవరు?
ఎస్టీవీ ఎస్ కాదులే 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 బాబు, సుమన్ టీవీనా?
మరి రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగం మన భారతదేశంలో అమలయ్యి డెబ్బై నాలుగు వసంతాలు పూర్తి చేసుకొని మరి ఈరోజు డెబ్బై ఐదవ వసంతంలో వజ్రోత్సవంలో మనం అడుగు పెడుతున్న శుభ సందర్భంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలకందరికీ కూడా రాజ్యాంగ అమలైన ఈరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. మరి అదేవిధంగా గొప్ప రాజ్యాంగాన్ని, ప్రపంచంలోకెల్లా గొప్ప రాజ్యాంగాన్ని రచించి మరి మన కోసం సమర్పించడం జరిగింది. మరి ఈ డెబ్బై ఐదు సంవత్సరాలు మనం చూస్తున్నాం, గతంలో ఎప్పుడు జరిగినటువంటి విధంగా మరి ఈరోజు మన రాష్ట్రంలో మరి ఆనాడు బాబాసాహెబ్ గారు రచించిన రాజ్యాంగం ఉల్లంఘన మనమందరం చూస్తున్నాం. నిజంగా దేశంలో అన్ని రాష్ట్రాల్లో బాబాసాహెబ్ గారు రచించిన రాజ్యాంగం అమలు అవుతుంటే మన రాష్ట్రంలో మాత్రం మరి లోకేష్ రచించిన రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందని చెప్పి కూడా మనం స్పష్టంగా చెప్పాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉంది. ఈరోజు చూస్తే ప్రతిపక్షం లేకుండా చేయాలి, వాళ్ళ ఏకైక ఆకాంక్ష ఆకాంక్ష ఏంటంటే ప్రతిపక్షమే లేకుండా చేయాలి, ప్రజల గొంతు ఏదైతే ప్రతిపక్షమని గతంలో మనం అనుకున్నామో మరి అలాంటి ప్రజల గొంతును నొక్కే ప్రయత్నం మరి ఈరోజు మన రాష్ట్రంలో స్పష్టంగా కనిపిస్తుంది. మరి ఆ దిశలోనే మరి ఈ ఆరు నెలల పరిపాలన మనం చూస్తున్నాం. ఏదైతే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ఆరు నెలల కాలంలో ప్రజలకు చేసింది శూన్యం. అనేక హామీలు ఇచ్చి మరి ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ఆ హామీలన్నీ కూడా తొంగలో తొక్కి మరి ఈరోజు ప్రజలందరినీ కూడా డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్న ప్రభుత్వం మరి ఈరోజు మనం అందరం కూడా చూస్తున్నాం. మరి ఆ బాబాసాహెబ్ గారి ఆత్మ కూడా శోభిస్తుంటుంది ఈ రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితులు చూస్తుంటే.
మనమైతే రాజ్యాంగాన్ని ఆయనైతే పెద్ద ఆశయాలతో రాజ్యాంగాన్ని తయారు చేయడం జరిగింది. కానీ దాని తర్వాత వచ్చిన పరిణామాలన్నీ కూడా ఆయన ఉండింటే నిజంగా కూడా బాధపడిండు. ఈ రకంగా రాజ్యాంగాన్ని అంటే ఆయన ఆయన ఆ కాలంలోనే ఆ మాట కూడా అనడం జరిగింది. ఆ సమర్పించే రోజు అలా చెప్పడం కూడా జరిగింది. రాజ్యాంగం మంచిగా ఉంటే పరిపాలించేవాడు చెడ్డవాడైతే ఆ చెత్త రాజ్యాంగంలాగా తయారవుతుంది. అలాగే పనికిరాని రాజ్యాంగం అయినా కూడా మంచివాడు పరిపాలకుడైతే మంచి జరుగుతుంది, అదే మంచి రాజ్యాంగం అయిపోతుంది అని చెప్పేసి ఆ రోజే ఆయన సమర్పించే రోజే చెప్పడం జరిగింది. అంటే భవిష్యత్తు గురించి ఆయనకు తెలుసు తెలుసు కాబట్టి ఆ రోజే చెప్పడం జరిగింది. సో దాని తర్వాత వచ్చిన పరిణామాలు మరీ దారుణంగా ఈ మధ్యలో అయితే మరీ దారుణం, అన్నీ రాజ్యాంగ ఉల్లంఘనే, వేరే ఏం లేదు దాంట్లో. సో దీన్ని మనం బ్లాక్ డేగా కూడా ప్రకటించవచ్చు రాజ్యాంగం, ఎందుకంటే ఆ రాజ్యాంగ ఉల్లంఘనే జరుగుతోంది అన్ని చోట్ల, ప్రతి విషయంలోనూ అన్ని చోట్ల. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను, నాయకులను అందరినీ, ఓట్లేసిన వాళ్ళను అందరినీ కూడా హింసించే కార్యక్రమం చేయడమే కాకుండా ఇప్పుడు మరీ దారుణంగా సోషల్ మీడియా అన్ని కూడా హింసించే కార్యక్రమం, అరెస్ట్ చేసే కార్యక్రమం, వాళ్ళ నాన్న వాళ్ళ కుటుంబాలనే మొత్తం తీసుకొచ్చి జైల్లో పెట్టే కార్యక్రమం. సో ఇవన్నీ కూడా చేస్తున్న పరిస్థితి ఒక బ్లాక్ డేగా డిక్లేర్ చేసుకోవాల్సిన అవసరం ఉంది ఆంధ్ర రాష్ట్రంలో. భారతదేశంలో ఎక్కడ కూడా ఇంత దారుణంగా ఉండదు అని చెప్పి నేనైతే అనుకుంటున్నా. సో ఇవి ఇక్కడ అంత దారుణమైన పరిపాలన సాగుతున్న పరిస్థితి. సో డెఫినెట్గా వీళ్ళందరికీ కూడా బుద్ధి చెప్పే రోజు డెఫినెట్గా కూడా ప్రజలు బుద్ధి చెప్తారు అని చెప్పేసి తెలియజేసుకుంటూ, సో మరొకసారి అందరికీ కూడా ఈ వజ్రోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటాం. Thank you.